అన్న, ఇప్పుడు allu arjun bail cancel అయింది కదా, మళ్ళీ అరెస్ట్ చేస్తామంటున్నారు. నిజంగా అరెస్ట్ చేస్తారా అన్న?
అన్న మొన్నటి వరకు ఏదైతే December 4th premier షోకి వెళ్ళిన తర్వాత అరెస్ట్ అవడం జరిగింది. తర్వాత నా నిరంజన్ రెడ్డి అడ్వకేట్ తను చాలా చక్కగా పోరాడి తనకు బెయిల్ ఇప్పించాడు. అది మధ్యంతర బెయిల్. సో ఇప్పుడు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు 100% పూర్తి బెయిల్ ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో ఆ కేసులో ఏదైతే రేవతి కేసులో తన ప్రమేయం ఏం లేదు, నాన్ కాదన్నా పరోక్షంగా ప్రత్యక్షంగా ఏం లేదు కాబట్టి పరోక్షంగా ఉంది కాబట్టి సో హైకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఉందో వాళ్ళు నిజంగా ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ ఉంటుంది కాబట్టి 100% పూర్తి బెయిల్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలా మంది అంటారు allu arjun ఇస్తా సంక్రాంతి వాళ్ళ ఇంట్లో జరుపుకోడు అని అంటారు, కానీ 100% allu arjun వాళ్ళ ఇంట్లో జరుపుకుంటాడు. ఎందుకంటే ఈసారి 100% పూర్తి బెయిల్ వచ్చే ఛాన్స్ ఉంది. చూడన్న తను ఆల్రెడీ చెప్పేశాడు, వాళ్ళ ఇంటికి 25 లక్షలు ఇస్తానని చెప్పాడు. అట్ the same time ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అన్నాడు కాబట్టి సో నువ్వు అన్నాను కదనా చేయని తప్పుకు తను బలి అవ్వడం ఎక్కడ ఏ రాజ్యాంగంలో లేదు కాదు కాబట్టి సో తను మీరు అన్నని చూడండి, తను సంధ్యా థియేటర్కి తను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాడు. అంటే సంధ్య థియేటర్ వాళ్ళు చెప్పారు ఆల్రెడీ, మేము ఇట్లా ఫలానా పాన్ ఇండియా హీరో వస్తున్నాడు, నేషనల్ అవార్డు పొందిన వ్యక్తి వస్తున్నాడు అని అక్కడ అన్నప్పుడు ఏసీబీ వాళ్ళు డీసీబీ వాళ్ళు రిజెక్ట్ చేశారన్నమాట, మేము హ్యాండిల్ చేయలేము ఇంత పెద్ద ప్రోగ్రామ్ అన్నప్పుడు. సో అక్కడ వాళ్ళు ర్యాలీ చేయడం చాలా తప్పు అనిపించి ఎట్టకేలకైతే ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. కానీ నాకు నమ్మకం ఉంది 100% తనకి పూర్తి బెయిల్ వచ్చే ఛాన్స్ అయితే క్లియర్ కట్ కనిపిస్తుంది అన్న.
ఆ రేవతి వాళ్ళ ఫ్యామిలీని అడిగితే 25 lakhs ఇవ్వలేరు, 18 lakhs ఇచ్చారు, మిగతా ఆపిర్రు అని అంటారు వాళ్ళు.
ఓకే, అవునా, నేనైతే చూడలేము మరి నిజంగా వాళ్ళైతే అనౌన్స్ చేశారు చూడన్న, వాళ్ళు పెద్ద యాక్టర్స్ అన్న.
మిగతా
సో 25 lakhs అనేది వాళ్ళకి వన్ డే, వాళ్ళు మొన్న పుష్ప వచ్చింది 12 కోట్లు కొట్టింది. సో వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఎన్నో డబ్బులు ఇవ్వచ్చు, వాళ్ళు నాకు తెలిసి 18 lakhs అన్నారు కాబట్టి 100% ఇస్తారు. వాళ్ళు ఏమన్నారంటే అన్న ఆ కుటుంబాన్ని ఆదుకుంటామన్నారు కదా, సో అక్కడ చాలా గ్రేట్ అనిపించింది.
అదే ఆ బాబు కూడా ఏం చూడలేదు, మెడికల్గా ఏం చూడలేదని వార్తలు కూడా వినిపించి ఉంటాయి.
కానీ నైస్ అన్న, మీరే అంటారు allu arjun పోవట్లేదు పోతేనేమో అక్కడ రేవతి చనిపోయింది అంటే ఆ సంధ్య థియేటర్కి. సో పోలీసు వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము మీకు చెప్తున్న మీడియా ద్వారా allu arjunకి నోటీస్ పంపించారు, నువ్వు దయచేసి ఇంటి బయట దాటి బయటకు రావద్దు. అందుకోసం నిన్న allu arjun వెళ్ళాడు మన కిమ్స్ హాస్పిటల్కి, క్లియర్ కట్ చెప్పాడు allu arjun బయటకు రావద్దు, బయటకు వస్తే మాత్రం తీవ్ర చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి. సో allu arjun చాలా బాధపడ్డా అంట, allu arjun డాడీ నువ్వు వెళ్ళు డాడీ, నేను వస్తే మళ్ళీ కేసులు అవుతున్నాయి, నేను మన హైకోర్టు నాకు నిర్ణయించు కాబట్టి అంటే allu Aravind అప్పుడు వెళ్ళి అక్కడ మన శ్రీతేజ్తో పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటా, ఆ అబ్బాయికి ఎన్ని కోట్లు అన్ని కోట్లు అయినా సరే కానీ అబ్బాయిని కాపాడుకునే ప్రయత్నం చేస్తామని allu arjun చెప్పింది. కాబట్టి దయచేసి మీ మీడియాలో చెప్తున్నా, allu arjun రావట్లేదు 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 అని చెప్పకండి. allu arjun పైన నోటీస్ ఉంది, allu arjun బయటకు వస్తే మళ్ళీ కేసు అవుతుంది, అందుకోసం allu arjun రావట్లేదు. allu arjun ప్రత్యక్షంగా పరోక్షంగాను వాళ్ళ టీం ద్వారా ఆ అబ్బాయిని 24/7 పర్యవేక్షణలో ఉన్నాడు కాబట్టి దయచేసి ప్రతిసారి allu arjun ట్రోల్ చేద్దాం మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
కాదు బ్రో, ఈ జాగ్రత్త సినిమా రిలీజ్ అయిన తర్వాత అరెస్ట్ అయ్యే లోపు 5 days gap ఉంది, మరి ఈ లోపు వెళ్ళొచ్చు కదా.
సో చూడు బ్రో, తను అరెస్ట్ అయితే నోటీస్ తను ముందు పంపించారు. చూడు నాకు విషయం చెప్తాను నీకు ఇది.
అరెస్ట్ అయ్యారని పంపించలేదు ఏం లేదు.
ఒక విషయం చెప్తా.
అప్పటికప్పుడు వచ్చాడు, ఢిల్లీ నుంచి వచ్చాడు, లాకేసి.
ఓకే బ్రో, బీహార్లో 6 లక్షల మంది జనాభా పట్టే జనాభాలో మరి ఒక్కడు చనిపోలేడు. ఇక్కడ వస్తుంది చనిపోయాడు. అక్కడ గవర్నమెంట్ తప్ప ఈ గవర్నమెంట్ తప్ప 6 లక్షల మంది, 6 లక్షల మంది ఫ్యాన్స్ వచ్చారు. మరి ఒక్కడు చనిపోలేడు ఎందుకు? అంతెందుకు మన ఏంది చంద్రబాబు నాయుడు ఏదో ప్రోగ్రామ్కి అయితే 23 మంది చనిపోయారు. మరి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలేదు ఎందుకు? ఇక్కడ కేసీఆర్ ప్రోగ్రామ్ పెడితే ర్యాలీ పెడితే ఆట ఆట బోల్తా బోల్తా ఉంటుంది. మరి ఎందుకు కేసీఆర్ అరెస్ట్ చేయలేదు ఎందుకు? నీట్ పేపర్ లీక్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ ఆత్మహత్య చనిపోయారు. మరి నీట్ రాష్ట్రంలో అరెస్ట్ చేయలేదు ఎందుకు? అది అంత రోడ్లు ఖరాబ్ లేక యాక్సిడెంట్లు చనిపోతారు బ్రో. మరి గవర్నమెంట్ అరెస్ట్ చేస్తలేదు ఎందుకు? అరే ఆయన allu arjun చంపిండే మొన్న, allu arjun allu arjun అంటారు. ఆయన డబ్బులు ఇస్తా అంటున్నాడు కదా, మీకు ఇంకేం కావాలి? సరే నేను నాకు 4 ఎకరాల భూమి ఉంది, నేను 4 ఎకరాల భూమి అమ్మేసి ఆ రేతు కుటుంబానికి ఇస్తా. మీకు ఎవరికైనా దమ్ము ఉందా? రేవతి తిరిగి తెచ్చే దమ్ము మీకుందా? అరే దొరికిన ఛాన్స్ అని ప్రతి ఒక్కరు ట్రోలింగ్ ట్రోలింగ్ ట్రోలింగ్. allu arjun మాట్లాడితే అర్హత ఎవరికి లేదు, నిజం చెప్తున్నా. ఒక చూడు, తను వరదలు వచ్చినప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణ కూడా డబ్బులు ఇచ్చిన allu arjun. మరి అప్పుడు allu arjun ఎవరు పోవడం ఎందుకు? నేషనల్ అవార్డు వచ్చింది, అప్పుడు ఎవడు పోవడం ఎందుకు? పుష్ప మొన్న 12 కోట్లు కొట్టింది, మరి ఎవడు పోవడం ఎందుకు? జస్ట్ ఒక మాట దొరకని వేసుకోవడమే వేసుకోవడమే. దయచేసి మనం మాట్లాడే ముందు ఆలోచించాలి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.